సహస్ర విహారి చెయ్యి పట్టుకొని, బావా మనకి పెళ్ళవ్వాలని ఇంతమంది కోరుకుంటుంటే నువ్వెందుకు బావా అంతలా ఆలోచిస్తున్నావు? మనం పెళ్లి ద్వారా కలిస్తే అందరూ కూడా చూసి సంతోషపడాలని ఆలోచిస్తుంటే నువ్వు మాత్రం ఎందుకు బావా వెనకడుగు వేస్తున్నావు? పెళ్ళి అనే మాట వస్తే అందరి పెదవుల మీద ఒక చిరునవ్వు కనిపిస్తుంది. కానీ నీ ముఖంలో ఎందుకు బావా ఎటువంటి ఆనందం కనిపించట్లేదు? నాకు ఏమీ అర్థం కావట్లేదు బావా అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఒకవైపు అమ్మ కావాలనుకునే కుటుంబం, మరోవైపు నా వల్ల జీవితం నాశనమైన అమ్మాయి జీవితం. ఇద్దరిలో ఒకరిని కావాలనుకుంటే మరొకరికి అన్యాయం చేయాల్సి వస్తుంది అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. విహారీ, నీ మనసులో ఏదైనా ఉంటే మాకు చెప్పు, లేనిపోని అనుమానాలు సందేహాలు మాకు కలిగేలా చెయ్యకు అని పద్మాక్షి విహారికి చెప్తూ ఉంటుంది. తప్పు చేస్తున్నానో ఒప్పు చేస్తున్నానో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. విహారీ గారు, దయచేసి నా గురించి ఆలోచించకండి, మీ కుటుంబం గురించి ఆలోచించుకోండి అని కనక మహాలక్ష్మి కూడా మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే అత్త, నేను సరే అంటేనే మీ ఆలోచనలకు అనుమానాలకు సమస్యలు పోతాయనుకుంటే నేను సరే అని చెప్తున్నాను. ఈ పెళ్లిని ముందుకు జరపండి, మీ ఇష్టం వచ్చినట్టే జరగనివ్వండి అని విహారీ చెప్తాడు. ఇక అందరూ కూడా సంతోషపడుతూ ఉంటే, బావా మేము అడుగుతున్నామని నువ్వు సరే అనట్లేదు కదా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. కాదు సహస్ర అని విహారీ చెప్పడంతో thank you బావా, thank you so much అని సహస్ర చెప్తూ ఉంటుంది. విహారీ, మేము అడగగానే ఈ సరే అనే సమాధానం నీ నుంచి వచ్చుంటే కనుక ఇన్ని అనుమానాలు అపార్థాలు అపోహలు ఉండేవి కాదు కదా అని అంబిక అంటుంది. విహారీ, ఎనీహౌ నీ పెళ్ళికి కంపెనీ పనులు అడ్డనుకుంటావేమో, నువ్వు ఏం బాధపడకు, కంపెనీ విషయాలన్నీ చూసుకోవడానికి నేనున్నాను అని అంబిక చెప్తూ ఉంటుంది. అవునల్లుడు, నీ అంత కాకపోయినా ఏదో ఒక విధంగా కంపెనీ కోసం ఎంతో కొంత పని చేస్తాను అని చారుకేశ చెప్తూ ఉంటాడు. ఊరుకోండండి, విహారీ కంపెనీని నడపగలడు, మీరేం పని చేస్తారు అని వసుధ అంటుంది. ఏదో జోక్గా అన్నాలే వసుధ అని చారుకేష్ అంటాడు. నాన్న విహారీ, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు సహస్ర ఎప్పుడు ఒకటైతే చూద్దామా అని నా కళ్ళు ఎదురు చూస్తున్నాయి అని యమున చెప్తూ ఉంటుంది. అమ్మా, ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా అని విహారీ అడుగుతూ ఉంటాడు. సంతోషంగా ఉన్నాను నానా అని యమున చెప్తుంది. ఇక కనక మహాలక్ష్మి వెంటనే తన రూమ్కి వెళ్ళి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటుంది కదా, ఆ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మ, నీ పూజ మొదలు పెట్టానో లేదో వెంటనే ఈ ఇంట్లో అద్భుతాలు జరుగుతున్నాయి, విహారీ బాబు గారి పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారు.
విహారీ గారు నా మెడలో తాళి కట్టారు కాబట్టి ఆయన భార్యగా బాధ్యతగా మొదలుపెట్టిన పూజను పూర్తి చేస్తాను. అలాగే విహారీ గారికి సహస్రమ్మకు పెళ్లి జరుగుతుంది కదా, ఆ పెళ్లికి ఎటువంటి అడ్డంకులు అవరోధాలు రాకుండా నువ్వే చూసుకోవాలి తల్లి అని కనక మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. మరోవైపు హాస్పిటల్లో తన తండ్రిని చూసిన కనక మహాలక్ష్మి ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని నాన్న ఆపరేషన్కి 25 లక్షలు ఖర్చు అవుతాయంట, ఎలాగో ఒకలా సర్దుబాటు చెయ్యాలి, దానికి నువ్వే ఏదో ఒక దారి చూపించాలి తల్లి అని కనక మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు యమున బట్టలు మడతేస్తూ ఉంటుంది. స్వామీజీ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఎప్పుడో నీ కొడుక్కి పెళ్లి గడియలు దాటిపోయాయి, పెళ్లి అనే మజిలీ నీ కొడుకు జీవితంలో అయిపోయింది అని స్వామీజీ చెప్పిన మాటలను యమున గుర్తుకు తెచ్చుకొని, స్వామీజీ అలా ఎందుకు చెప్పారు అంటే విహారికి పెళ్లి జరిగిపోయిందా అని యమున ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అదే టైంకి విహారీ కూడా గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ కనక మహాలక్ష్మికి ఏదో ఒక పరిష్కారం చెయ్యాలి, కనక మహాలక్ష్మి కళ్ళెదురుగానే నేను సహస్రను పెళ్లి చేసుకుంటే కనక మహాలక్ష్మి బాధపడుతుంది, ఈ సమస్యకు ఏదో ఒక పరిష్కారం చూడాలి అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే యమున విహారీ అని పిలుస్తూ ఉంటుంది. విహారీ కంగారు పడుతూ ఏంటమ్మా అని వెనక్కి తిరుగుతాడు. నాన్న విహారీ, మొన్న స్వామీజీ దగ్గరకు వెళ్ళినప్పుడు స్వామీజీ ఒక మాట చెప్పారు. ఆ మాట విన్నప్పటి నుంచి నా మనసుని తొలిచేస్తుంది అని యమున చెప్తూ ఉంటుంది. ఏమని చెప్పారమ్మా అని విహారీ అడుగుతూ ఉంటాడు. నీ జీవితంలో పెళ్లి గడియలు దాటిపోయాయి అన్నారు. అంటే స్వామీజీ చెప్పిన మాటల ప్రకారం నీకు పెళ్లి జరిగిపోయిందని అర్థం విహారీ అని యమున చెప్తూ ఉంటుంది. ఆ మాటలకు విహారీ కనక మహాలక్ష్మితో జరిగిన పెళ్లి గురించి గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఒకసారి స్వామీజీ మీ నాన్నకు ప్రాణగండం ఉందని చెప్పారు. కానీ మీ నాన్న వినిపించుకోకుండా పెడచెవును పెట్టారు. స్వామీజీ చెప్పిన విధంగానే మీ నాన్న మనకు దూరం అయిపోయారు. మరొకసారి మన కంపెనీలో నష్టాలు వస్తాయని చెప్పారు. స్వామీజీ చెప్పిన విధంగానే కంపెనీలో నష్టాలు వచ్చాయి. మీ తాతయ్య గారికి ప్రాణగండం ఉందని చెప్పారు. అది కూడా జరిగింది. ఇన్ని చెప్పిన స్వామీజీ నిజమైనప్పుడు ఇప్పుడు నీ విషయంలో చెప్పింది మాత్రం అబద్ధమని ఎలా అనుకుంటాము? స్వామీజీ చెప్పిన మాటలకు అర్థం ఏంటో, వాటిని ఏ విధంగా తీసుకోవాలో అర్థం కావట్లేదు విహారీ అని యమున చెప్తూ ఉంటుంది. నాన్న విహారీ, నిన్ను ఒకటి అడగాలి అని యమున అంటూ ఉంటే ఏంటో చెప్పమ్మా అని విహారీ అంటాడు. నాన్న విహారీ, ప్రతి కొడుకు తల్లి దగ్గర ప్రతి విషయం చెప్పాలని లేదు. ఏదో ఒక సందర్భంలో తల్లికి చెప్పలేని ప్రశ్నలు కూడా ఉంటాయి. అలా నువ్వేమైనా నా దగ్గర దాచిపెట్టావా అని యమున అడుగుతూ ఉంటుంది. అంటే ఏంటమ్మా, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అని విహారీ అంటూ ఉంటాడు. నిన్ను అనుమానించటం కాదు విహారీ, స్వామీజీ చెప్పిన మాటలపై నమ్మకంతో అడుగుతున్నాను. స్వామీజీ చెప్పినవన్నీ కూడా నిజమే అయ్యాయి. అందుకే నిన్ను ఇలా ప్రశ్నించాల్సి వస్తుంది అని యమున అంటుంది. నీ జీవితంలో నాకు తెలియంది ఏదైనా జరిగిందా అని యమున అడుగుతూ ఉంటుంది. అమ్మ, స్వామీజీ మాటలను నువ్వు ఎక్కువ పట్టించుకుంటున్నట్టు అనిపిస్తుంది. ఆయన దివ్య దృష్టి తగ్గిందో లేకపోతే ఆయన గ్రహాల మీద వేసిన లెక్క తప్పిందో నాకైతే అర్థం కావట్లేదు. నువ్వు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు స్వామీజీ మాటలను పట్టించుకొని నీ ఆరోగ్యం పాడు చేసుకోకమ్మా, దేని గురించి ఆలోచించకు అని విహారీ చెప్తూ ఉంటే, నువ్వు ఇంతలా భరోసా ఇచ్చిన తర్వాత నాకు దిగులు ఉండదు విహారీ. నీకు సహస్రకు పెళ్లి జరిగిపోతే సహస్ర చేత కుంకుమార్చన వ్రతం జరిపిస్తే గనక నీకు ఎటువంటి దోషాలు గండాలు ఉండవని స్వామీజీ చెప్పారు అని యమున చెప్పి అక్కడి నుంచి యమున వెళ్ళిపోతుంది. అబద్ధం, అబద్ధం, ప్రతిదీ అబద్ధం అయిపోయింది నా జీవితం. అమ్మకు అబద్ధం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు నేను వెళ్ళే దారిలో ఇలాంటి పరిస్థితులను కల్పిస్తున్నాడు ఆ దేవుడు అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. నా జీవితం మొత్తం అబద్ధాల మయమే అయిపోయింది అని బాధపడుతూ ఉంటాడు. ఆఖరికి అమ్మకు నా పైన అనుమానం వచ్చింది. అమ్మకు కూడా అబద్ధం చెప్పాల్సి వచ్చింది. ఏంటి ఈ పరిస్థితులు అని విహారీ ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి బట్టలు మడత పెట్టుకొని ఇంట్లోకి వస్తూ ఉంటే లక్ష్మమ్మ ఆగమ్మ అని పండు వెళ్తాడు. ఈ జ్యూస్ తాగమ్మా లక్ష్మమ్మ అని పండు చెప్తూ ఉంటాడు. ఏం వద్దు పండు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అది కాదు లక్ష్మమ్మ, నువ్వు ఉపవాసం చేస్తున్నావు, అమ్మవారికి పూజ చేస్తున్నావు, పొద్దునంతా కూడా పనిచేసి జ్యూస్ తాగకపోతే ఎలా చెప్పు అని పండు అంటాడు. వద్దు పండు, విహారీ బాబుగారు మంచిగా ఉండటం కోసం నేను పస్తులుండాలి. 9 రోజులు విహారీ బాబుగారు తిన్న కంచంలోనే అన్నం తినాలి, అప్పుడే విహారీ బాబుగారు బాగుంటారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. బాగుంది లక్ష్మమ్మ, లోకానికి తెలియని భర్త కోసం ఇంతలా పూజలు చేస్తున్నావు, అమ్మవారికి నమస్కారం చేసుకుంటున్నావు, కానీ అతని జీవితంలోకి వెళ్ళటం ఇష్టం లేదని చెప్తున్నావు. నీలాంటి భార్యలు ఎంతమంది ఉంటారు చెప్పమ్మా. కానీ నువ్వు విహారీ బాబుగారి జీవితంలోకి వెళ్ళాలనుకుంటున్నావో లేదో నాకైతే తెలీదు. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా, ఏ రోజుకైనా విహారీ బాబుగారు మనసు మారాలి, లక్ష్మియే నా భార్యని ఈ లోకానికి చెప్పాలి అని పండు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆదికేశవులు కనక మహాలక్ష్మి విహారీ పెళ్లి ఫోటోలు చూసుకుంటూ, నా బంగారు తల్లి ఈ పెళ్లి బట్టల్లో అచ్చం లక్ష్మీదేవి ఉన్నట్టే ఉంది. నా కూతురు ఈ ఇంట్లో తిరుగుతున్నన్ని రోజులు నాకు సంతోషంగా ఉండేది, ఇప్పుడు నా జీవితం ఆగిపోయినట్టే ఉంది అని ఆదికేశవులు మనసులో అనుకుంటూ ఉంటాడు. మళ్ళీ మీరిద్దరూ ఇక్కడికి ఎప్పుడు వస్తారో కళ్ళారా చూడాలని ఎంతో ఆశగా ఉందమ్మా అని ఆదికేశవులు అనుకుంటూ ఉంటాడు. మరోవైపు గౌరీ పాలు కాగబెడుతూ డాక్టర్ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక పాలు పొంగిపోతూ ఉంటాయి. గౌరీ గమనించదు. అప్పుడే రాజీ పరిగెత్తుకుంటూ వచ్చి, పెద్దమ్మ ఇక్కడే ఉండి పాలు పొంగిపోతుంటే చూస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఆలోచించడానికి ఇంకేముందే, డాక్టర్ చెప్పిన విషయాలు గుర్తు తెచ్చుకుంటున్నాను, అంతకు మించిన సమస్య ఏముంది, 25 లక్షలు ఎక్కడి నుంచి ఎలా తీసుకురావాలో అర్థం కావట్లేదు అని గౌరీ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదికేశవులకి ఊపిరాడక పొరమారి దగ్గు వస్తూ ఉంటుంది. అయ్యా ఏమైందయ్యా, ముందు మంచినీళ్ళు తాగయ్యా అని గౌరీ ఆదికేశవులకు మంచినీళ్ళు తాపిస్తుంది. ఎవరయ్యా అంతలా తలుచుకుంటున్నారు నిన్ను అని గౌరీ అంటూ ఉంటే, కూతురు అల్లుడు అమెరికాలో ఉన్నారు కదా తలుచుకుంటున్నారేమో అని ఆదికేశవులు అంటాడు. ఒక్క నిమిషం ఊపిరి ఆడనట్టు అయిపోయింది గౌరీ అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. పొరమారితే ఊపిరి ఆడకపోవడం ఏంటయ్యా, పిచ్చి మాటలు మాట్లాడకు అని గౌరీ అంటుంది. ఏదో మాట వరుస కన్నాలేవే అని ఆదికేశవులు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పెద్దమ్మ నాకు భయంగా ఉంది, ఎందుకైనా మంచిది పెద్దనాన్నకు ఆపరేషన్ చేపిస్తే మంచిదేమో అని రాజీ చెప్తూ ఉంటుంది. ఒకటా రెండా 25 లక్షలు ఎక్కడి నుంచి తీసుకురావాలే అని గౌరీ అంటూ ఉంటే, మన కనకానికి ఫోన్ చేద్దామా అని రాజీ అంటుంది. వద్దే, అదేమైనా అక్కడ సంపాదిస్తుందా ఏంటి మనకు పంపించడానికి, అనవసరంగా ఈ విషయాలన్నీ దానికి చెప్పి కంగారు పెట్టొద్దు అని గౌరీ చెప్తుంది. ఆయన మంచితనం అందరికీ తెలిసిందే కదా, ఏదో ఒక రూపంలో దేవుడు ఏదో ఒక న్యాయం చేస్తాడులే అని ఎదురు చూడటమే అని గౌరీ చెప్తూ ఉంటుంది. కనకానికి చెప్పకపోయినా కనీసం విహారీ గారికి ఫోన్ చేస్తే ఏదో ఒక సహాయం చేస్తారేమో అని రాజీ మనసులో అనుకొని విహారికి ఫోన్ చేస్తుంది. హలో విహారీ గారా అండి అని అడుగుతూ ఉంటుంది. అవునండి, మీరెవరు అని విహారీ అంటాడు. నేను కనక మహాలక్ష్మి ఫ్రెండ్ రాజీనండి అని రాజీ చెప్తూ ఉంటుంది. ఏంటండి ఫోన్ చేశారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక్కడ మా పెద్దనాన్న ఆదికేశవులు గారి పరిస్థితి ఏం బాగాలేదండి, మొన్న హైదరాబాదు టెస్టుల కోసం వెళ్ళాం కదా, అక్కడ డాక్టర్ ఇలా చెప్పారు అని రాజీ హాస్పిటల్లో జరిగిందంతా కూడా విహారికి చెప్తూ ఉంటుంది. మా పెద్దమ్మ ఒక్కతి 25 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొస్తుందండి, ఇలా మీకు ఫోన్ చేసి చెప్పడం తప్పో ఒప్పో నాకు అర్థం కావట్లేదు అని రాజీ విహారికి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.